హెడ్లైన్స్ చూద్దాం. జగన్ సర్కార్ ప్రాజెక్టులపై కీలక నిర్ణయం. ఆ ప్రాజెక్టుని కొనసాగిస్తామన్న చంద్రబాబు, కలెక్టర్లకు ముఖ్యమంత్రి కీలక సూచనలు. పవన్ కళ్యాణ్పై చంద్రబాబు ఆసక్తికర వ్యాఖ్యలు. కీలక బాధ్యతలు తీసుకోవాలని చెప్పిన ముఖ్యమంత్రి. మహిళా పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహకం. వి హబ్లో ఐదు మిలియన్ డాలర్ల పెట్టుబడి. సీఎం రేవంత్ సమక్షంలో ఎంఓయూ. రైతులకు కొత్త రుణాలపై భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు. కొత్త రుణాలు వెంటనే మంజూరు చేయాలని ఆదేశాలు. బ్యాంకర్లతో సమావేశమైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క.